వెల్కమ్ టు పూరా లోకల్ న్యూస్ పార్లమెంటు సభ్యులపై ఉపరాష్ట్రపతిపై కామెంట్ చేసిన కాంగ్రెస్ నాయకులకు వైఖరికి నిరసనగా కరీంనగర్ లోని తెలంగాణ చౌక్లో బీజేపీ నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీని బదనం చేయాలని కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుందని మండిపడ్డారు అర్బన్ నక్సలైట్లకు దేశం విచ్ఛిన్నకర శక్తులతో కుమ్మక్కై కుట్రలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు పార్లమెంటు సభ్యులను కించపరిచే విధంగా వ్యవహరించడమే కాకుండా రాహుల్ గాంధీ వీడియో తీసి అవమానించడం సిగ్గుచేటని పేర్కొన్నారు ఇక సభా మర్యాదను పార్లమెంటులో హుందాగా వ్యవహరించాల్సినటువంటి కాంగ్రెస్ నాయకులు అసభ్యంగా ప్రవర్తించడం మానుకోవాలని ప్రజలే గుణపాఠం చెప్పినా కూడా ఇంకా బుద్ధి రాలేదని అన్నారు राहुल गांधी अर्बन कांग्रेस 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 गांधी राहुल गांधी राहुल गांधी राहुल गांधी राहुल गांधी राहुल गांधी हरबन नक्सल कांग्रेस कांग्रेस हटावा कांग्रेस हटावा

మీ మండలానికి ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది మీ గొంతుకని ప్రతి ఒక్కరికీ వినిపిస్తుంది మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా పూరా లోకల్ Your choice for local voice pura local